అధ్యక్ష ఇంకొక మాట అధ్యక్ష హైకోర్టు భవనం ఆధునికంగా గడతామన్నారు వి వెల్కమ్ ఇట్ వి వెల్కమ్ ఇట్ కాకపోతే అధ్యక్ష ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ విద్యార్థులు ఒక రోజు కాదు అధ్యక్ష దాదాపు నూరు రోజులు తమ వ్యవసాయ విశ్వవిద్యాలయ భూములు తీసుకోవద్దు మా భూముల్లో కాకుండా ఇంకెక్కడైనా కట్టండి హైకోర్టు అని చెప్పి వారు ఆందోళన కూడా చేశారు నేను రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జరగాల్సింది పరిశోధనలు వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జరగాల్సింది సాంకేతిక పరమైన ఆలోచనలు దానికి భూమి కూడా అవసరం సార్ ఎందుకంటే అక్కడ ఫీల్డ్ ఎక్స్పెరిమెంట్స్ చేయాలి ఆ ఫీల్డ్ ఎక్స్పెరిమెంట్స్ నుంచి వచ్చే రీసెర్చ్ డెవలప్మెంట్ ద్వారానే కొత్త వంగడాలు కానీ కొత్త ఆలోచనలు కానీ రైతాంగానికి వ్యవసాయానికి రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా చేయాలి కాబట్టి దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరేది వ్యవసాయ విశ్వవిద్యాలయ భూములు తీసుకొని హైకోర్టులో వంద ఎకరాలు కేటాయిస్తామనే ఆలోచన ఏదైతే ఉందో దయచేసి దాన్ని విరమించుకోండి అక్కడ విద్యార్థులు ఆందోళన చేస్తూ ఉన్నారు అక్కడి శాస్త్రవేత్తలు ఆందోళన చేస్తూ ఉన్నారు అక్కడి యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఆందోళన చేస్తూ ఉన్నారు అక్కడి వారందరూ కూడా ఆందోళన చేస్తున్న నేపథ్యంలో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ విద్యార్థుల ఆందోళనను దృష్టిలో పెట్టుకుని వారు విరమించుకోవాలి ప్రతిపాదన మరో చోట హైకోర్టు ప్రతిపాదించారని కోరుతాం అక్కడి నుంచి ఎవరో వీడియోలు తీశారు ఇంకోటి అన్నారు మా వైపు నుంచి అలాంటిది ఏం జరగలేదు ఇక్కడ మొత్తం కెమెరాలు మీ ఆధీనంలో ఉంటాయి స్పీకర్ గారు మీ సెక్రటరీ గారి ఆధీనంలో మీ ఆఫీస్ ఆధీనంలో ఉంటాయి మీరు మీరు మొత్తం చెక్ చేసుకోవచ్చు అలాంటిది ఏమైనా జరిగిందా జరిగితే మా సభ్యుల వల్ల జరిగిందా లేదా ఇక్కడ ఉన్న కెమెరాలు ఆ ఏజెన్సీ ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళ వల్ల జరిగిందా ఏ రకంగా జరిగింది మొత్తం చూసుకోవచ్చు ఏమైనా చర్య తీసుకోవాలనుకుంటే ప్రభుత్వం చట్టాల పరంగా చట్టబద్ధంగా తీసుకోవచ్చు మాకు అభ్యంతరం లేదు కానీ ఇవాళ అధ్యక్ష మీరు సోషల్ మీడియా కనుక చూస్తే దాడి ఒక్కరి మీద జరుగుతలేదు అధ్యక్ష ప్రధానమంత్రి నుంచి మొదలు పెడితే ముఖ్యమంత్రుల నుంచి మొదలు పెడితే మాజీ ముఖ్యమంత్రుల నుంచి మొదలు పెడితే అందరి మీద ఎమ్మెల్యేల మీద మంత్రుల మీద స్పీకర్ల మీద అందరి మీద వ్యక్తిత్వ హననం చేసే కార్యక్రమాలు అన్ని వైపుల నుంచి జరుగుతున్నాయి దీనికి ఎవరు అతిథులు కాదు ఎవరు పునీతులు కాదు అధ్యక్ష ఒక పార్టీ ఏం లేదు నెహ్రూ గారి టైం నుంచి మొదలు పెడితే ఈ రోజున్న నాయకుల దాకా అందరి వ్యక్తిత్వ హననాలు జరుగుతున్నాయి క్యారెక్టర్ అసైసినేషన్ జరుగుతుంది దీనికి అందరం బాధితులమే ఇందులో ఎవరం కూడా పునీతులం కాదు ఎవరూ అతీతులం కాదు కాబట్టి దయచేసి నేను కోరేది ఇది అన్ని పార్టీలో రావాలా ఇదేదో ఒక పార్టీ వాళ్ళు చేస్తున్నారు మిగతా వాళ్ళందరూ చాలా చక్కగా ఉన్నారు అధ్యక్ష మరి మనం కూడా చూడాలి ఇక్కడ ప్రయోగిస్తున్న భాష ఇక్కడ మాట్లాడుతున్న పదజాలం ఎట్లా ఎట్లా అధ్యక్ష మరి అట్లా మీరు కూడా అవకాశం ఇవ్వండి ఒకరోజు మొత్తం చెప్పుతో కొడతామని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇవన్నీ కూడా దయచేసి మీరు దయచేసి ఏదో టైంలో సంస్కారవంతంగా అందరూ మాట్లాడండి అని మీరు ఆ చైర్లో కూర్చొని ప్రమాణం అందరికీ చెప్పండి మా ఒక్కరికి కాదు అందరికీ చెప్పాలా చెప్పినట్టయితే ఒక రూలింగ్ ఇచ్చినట్టయితే అందరం కూడా దానికి బదులుమై పనిచేస్తామని చెప్పి ప్రభుత్వానికి తెలియజేసి బిల్లు